మెలకువ కోల్పోకూడదు. బైబిల్ ఫస్ట్ నుంచి అదే చెప్తుంది. ఫస్ట్ నుంచి బైబిల్ నేర్పుతున్నది అదే. మొదట చేయాల్సినవి మొదట చేయాలి, తర్వాత చేయాల్సినవి తర్వాత చేయాలి. కానీ మానవుడు మొదటి నుంచి కూడా తారుమారు చేయబడ్డాడు, తారుమారు చేయబడ్డాడు. ఫస్ట్ నుంచి మోసగించబడ్డాడు ఆ పాయింట్లో. మొదట చేయాల్సినవి మొదట చేయడు, వెనక చేయాల్సింది ముందు, ముందు చేయాల్సింది వెనక. ఫస్ట్ నుంచి మన బతుకంతా ఇంతే. అర్థమైతే స్తోత్రం చెప్పు. కరెక్ట్ మాట చెప్పావు ప్రభువా నీ దాసుని ద్వారా అని చెప్పు ఇంకోసారి. ఫస్ట్ నుంచి మన బతుకంతా ఇంతే. మొదట చేయాల్సింది తర్వాత, తర్వాత చేయాల్సింది మొదట. ఎందుకో చెబుతా. ఏదైనా తోటలో అన్ని చెట్లు ఇచ్చి పండ్లు తినమన్నాడు దేవుడు. అన్ని చెట్లలో జీవవృక్షం అనే వృక్షం కూడా ఉంది. ఏ వృక్షం? జీవవృక్షం. దాని పండు తింటే వీళ్ళకి ఇక సావు ఉండదు, నిరంతరం బతుకుతారు. రెండు చెట్లున్నాయి తోట మధ్య, తోట నిండా చెట్లున్నాయి, తోట మధ్యలో రెండు చెట్లున్నాయి. ఒకటి జీవవృక్షం, రెండవది మంచి చెడుల తెలివినిచ్చేటువంటి పండ్లు కలిగిన చెట్టు. ఒకటేమో జీవాన్నిచ్చేటువంటి పండు కలిగిన చెట్టు, ఒకటేమో మంచి చెడులు తెలివినిచ్చే చెట్టు, ఆ పండ్లు కలిగిన చెట్టు. రెండున్నాయి. దేవుడు ఆశించింది ఏంటంటే, ఆ ఒక్క చెట్టు పండు మాత్రం తినొద్దన్నాను కాబట్టి మిగిలిన చెట్ల పండ్లన్నీ వీళ్ళు తింటారు. ఆ తినే పరంపరలో జీవవృక్ష ఫలం కూడా కోసుకొని తింటారు, తినాలి అని ఆశించాడు. అర్థమైందా? అని ఆశించాడు. వీళ్ళ తెలివి ఎట్ట తగలబడిందంటే, మిగిలిన చెట్ల కాయలన్నీ తింటున్నారు కానీ తోట మధ్యలో నా జీవవృక్ష ఫలం దగ్గరికి బోటల్లా పోలా. ఈ మిగిలిన పండ్లన్నీ తింటా రోజులు గడుపుతా ఉన్నారు. కొద్ది రోజుల తర్వాత సర్పము సర్పము లోనికి సాతాను ప్రవేశించాడు, హవ్వను శోధించాడు. శోధించి వాడేం చెప్పాడు? జీవవృక్ష ఫలం తినమన్నాడా? మంచి చెడులో తెలివినిచ్చే ఫలం తినమన్నాడా? జ్ఞాన ఫలం తినమన్నాడా? జీవ ఫలం తినమన్నాడా? పెద్దగా చెప్పండి. దేవుడేం తినమన్నాడు? ముందు జీవ ఫలం తిను, తర్వాత జ్ఞాన ఫలం నేనే ఇస్తా. అది దేవుని ఆలోచన. ఏదైనా తోటలో మంచి చెడులో తెలివినిచ్చేటువంటి వృక్షాన్ని నాటింది కూడా దేవుడే.
అది పాపపు చెట్టు కాదు, పనికిమాలిన చెట్టు అంతకన్నా కాదు. అది కూడా మానవుల కోసమే, మన కోసమే నాటాడు దేవుడు. అయితే అది తినే టైం అది కాదు. వాళ్ళు ముందు తినాల్సింది జీవవృక్ష ఫలం. జీవఫలం తినాలి. తిన్నప్పుడు ఏం జరిగిద్ది? వాళ్ళకి చావు లేకుండా నిరంతరం జీవిస్తారు. వాళ్ళకి బలం కలుగుతుంది, మనోబలం కలుగుతుంది, దేహ బలం కలుగుతుంది, అన్ని రకాల బలం కలుగుతుంది ఆ పండు ద్వారా, జీవఫలం ద్వారా. అది తిన్న తర్వాత వాళ్ళకి చావు లేకుండా నిరంతరం జీవిస్తారు గనుక ఇప్పుడు వాళ్ళకి ఏం అవసరం? జ్ఞానం అవసరం. కాబట్టి దేవుడే పిలిచి ఆ జ్ఞాన వృక్షం పండ్లు కోసి ఇచ్చేవాడు, తినండి ఇప్పుడు మీకు ఇది అవసరం అని. కానీ వాడు చూసావా ఏం చేశాడు? ముందుది వెనక, వెనకది ముందు, ముందు చేయాల్సిన వెనక, వెనక చేయాల్సింది. ఈ తారుమారు తంతు అనేది ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది దరిద్రం మనకి. ఏది ముందు ఏది వెనక, ఏది ఫస్ట్ ఏది సెకండ్ ఏది థర్డ్ లేదు ఈ ఆలోచన. మూల మన మూల మూల పితరులకే లేదు, మనకేడ తగలబడిద్ది? స్తోత్రం చెప్పు. కానీ ఇప్పుడు మనకు తగలబడిద్ది. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కాబట్టి ఇప్పుడన్నా మైండ్కి ఎక్కించుకుంటే ఆ తెలివి వచ్చి తగలబడిద్ది, లేకపోతే ఇటిని ఇటు వదిలేస్తే పోయిద్ది. బాగా వినండి, ఈ ఒక్కటేగా చాలా విషయాలు తెలుసుకోవాలి. చాలా అన్నాడంటే ఎంతసేపు అనుకోవద్దు, నాకు ఓపిక ఉన్నంత వరకు చెబుతా. స్తోత్రం. అది మొట్టమొదట వాడు తినవలసినటువంటి పండును తిననీయకుండా దేవుడు వద్దన్న దాన్ని తినేటట్టు చేశాడు. అందువలననే మానవ జాతిలోనికి పాపం ప్రవేశించింది. ఇప్పుడు మళ్ళా దేవుడు ఎప్పుడు ఇయ్యాల్సి వచ్చింది ఆ జీవవృక్ష ఫలాలు అంటే, ప్రకటన గ్రంథం రెండులో చెప్పాడు, జయించు వానికి జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును, అవి తిని నిరంతరము వారు జీవించున్నట్లు జీవవృక్ష ఫలాలు భుజింపనిస్తా అని ప్రకటనలో చెప్తున్నాడు. మానవ జాతి మొదటి నుంచి కూడా తారుమారు చేయబడింది. సరే, ఆ మ్యాటర్ పక్కన పెడదాం. ఇప్పుడు మొదట ఏది, తర్వాత ఏది? ఇప్పుడు కూటానికి వచ్చి కూర్చున్నావు. నేను చెప్పే తెలుగులో ఏం చెబుతున్నా బాగా అర్థమవుతాయి, ఏం అరవందరం చెప్పట్లా నేను, అరవం అంతకన్నా చెప్పట్లా. కూటానికి వచ్చి కూర్చున్నావు, కూర్చున్న కాడ నుంచి నీ మైండ్ అంత ఏంది? కూటమి ఎప్పుడైపోయింది, బయటికి ఎప్పుడు పోదా, నా నెత్తి మీద చేయి ఎప్పుడు పెడతాడు, ప్రార్థన ఎప్పుడు చేస్తాడు, నా సమస్య ఎప్పుడు పోయిద్ది, నా అప్పుడు అప్పులు ఆయన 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 ప్రార్థన చేస్తే ఆయన ఒక మాట చెబితేనంట అప్పులు పోతాయంట, రోగం తగ్గిద్దంట, రిపోర్ట్ మారిద్దంట. ఎవరో చెప్తారు, చెప్పిన మాటలు బట్టి వచ్చి కూర్చుంటారు.
ఇక ఎన్ని వారాలు వచ్చి కూర్చున్నా సరే, మరి ఎన్ని వారాలు నెత్తిన చేయబెడితే ఆ కార్యం జరిగిద్దో వీళ్ళే అడుగుతారు. ఒక ఏడు వారాలు వస్తే సరిపోయిద్దా? ఏడు వారాలు ఆయన మన కోసం ప్రార్థన చేస్తే సరిపోయిద్దా? మూడు వారాలు సరిపోయిద్దా? పది వారాల? పద్నాలుగు వారాల? ఇరవై ఒక్క వారమా? నేను ఒక మాట చెప్తున్నా, ఏడు వారాలు లేదు, మూడు వారాలు లేదు. మొదట నీవు చేయవలసినది కానీ నువ్వు చేయకపోతే ఎన్ని వారాలు వచ్చినా, నేను ఎన్నిసార్లు నేను ఎత్తిన చేయబెట్టినా తుస్సే. పచ్చిగా చెప్తున్నా, నీకు మైండ్ సరిగ్గా పనిచేస్తే విను. ముందు చేయవలసిన దాన్ని ఏదో నువ్వు గుర్తుపట్టి దాన్ని కానీ నువ్వు చేయగలిగితే ఒక్క వారం చాలు కార్యం జరగటానికి. అర్థమైందా? నువ్వు చేయవలసిన దాన్ని, నేను చెప్పిన విషయాన్ని, దేవుడు చెప్పిన విషయాన్ని నువ్వు స్వీకరించకపోతే నువ్వు వంద వారాలు వచ్చినా బుస్సే. ఏది నువ్వేది కోరుతున్నావో, ఏ కార్యం జరగాలని కోరుతున్నావో దాని సంగతి చెప్తున్నాను నేను. మొదట ప్రభు చెప్పింది ఏంటంటే, బాగా వినండి, మొదట ప్రభు చెప్పింది ఏంటంటే, మీకు అక్కరగానున్నవేవో నాకు తెలుసు, పరలో మీ పరలోక తండ్రికి తెలుసు, కాబట్టి మీరు ముందు వాటి కోసం వెంపర్లాడొద్దు, ఆయన నీతిని రాజ్యమును మొదట వెదకుడి అన్నాడు. మొదట అని వాడాడు అక్కడ. ఆ మొదట అన్నదాన్ని రౌండ్ కొట్టుకోవాలి బైబిల్లో, అది సీరియస్. మొదట ముందు చేయాల్సింది ఏంది? ముందు జీవవృక్ష ఫలం తింటే తర్వాత మంచి చెడుల తెలివినిచ్చే పండు దేవుడే ఇస్తాడు. కానీ ముందు పోయి మంచి చెడుల తెలివినిచ్చే పండు కోసుకొని దరిద్రం తెచ్చుకున్నారు. వాళ్ళు ఏదో అనుకున్నారు, ఏదో అవుదామని ఏదో అయిపోయారు. చివరికి మళ్ళా దేవుడు వాళ్ళ కోసం, వాళ్ళ నుంచి వచ్చే జనాంగమైన మన కోసం, అందరి కోసం ప్రాణం పెట్టాల్సి వచ్చింది. ఆయన రిస్క్ చేయాల్సి వచ్చింది మనం చేసినటువంటి, మన పితరులు చేసిన దరిద్ర పనికి. అలాగే ఇప్పుడు మనం కూడా తారుమారుగా చేసే పనుల వల్ల మళ్ళా దేవుడు రిస్క్ చేస్తూ ఉంటాడు. అయినా ఓర్పు గలవాడు, ప్రేమ గలవాడు కదా. మనం ముందు చేయాల్సింది వెనక, వెనక చేయాల్సింది ముందు చేస్తూ ఉంటే ఎప్పుడు తెలివి తెచ్చుకుంటారా మీరు అనుకుంటానే మళ్ళీ మనల్ని భరిస్తూ ఉంటాడు ఆయన. అయితే ప్రేమ గల దేవుడు ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు, వాక్యం ద్వారా చెప్తా ఉంటాడు. అక్కడ ఏం రాస్తుంది మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో? మీకు ఆహారం కావాలని, వస్త్రం కావాలని, మీ దేహానికి ఆరోగ్యం కావాలని, మీ సమస్యలకు పరిష్కారం కావాలని, మీరు ఎదుర్కొంటున్న సమస్త సమస్యలకు జవాబు రావాలని మీరు కోరుకుంటారని మీ అక్కరలు ఎరిగిన తండ్రికి ముందే తెలుసు.
ముప్పై ఒకటి.
అయితే అవన్నీ మీరు పొందునట్లు మీరు మొదట చేయవలసింది ఏమిటంటే ఆయన నీతిని ఆయన రాజ్యమును వెదకండి, తరువాత అన్నీ మీకు దొరుకుతాయి అన్నాడు. ముందు ఇది చేయండి, తర్వాత అది మీకు వచ్చిద్ది అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు చెబుతా. నీకున్న రోగాన్ని స్వస్థపరిచేది నా చెయ్యా దేవుని వాక్క? ఆ పెద్దగా చెప్పాలి. ఆహా, ఆ దేవుని వాక్కు. ఏది మళ్ళోసారి చెప్పండి గట్టిగా, డౌట్ లేదుగా, నా హ్యాండ్ ఏం కాదుగా, దేవుని చే దేవుని హస్తమే కదా, దేవుని వాక్కే కదా. అవునా కాదా? మళ్ళీ అనుమానంగా చూస్తారు ఎందుకు? కన్ఫామేగా. దేవుని వాక్కు, దేవుని వాక్కు ఎక్కడుంది? ఎక్కడుంది? దేవుని వాక్కు నీ రోగమును స్వస్థపరచగలుగుతుందన్న మాట బైబిల్లో ఉంది, చాలా చోట్ల ఉంది. అయ్యగారి చెయ్యని లేదు, దేవుని వాక్కుకు ఆ శక్తి ఉంది. అర్థమైందా? ఆ వాక్కును నువ్వు గైకొన్న ఎడల నీకు తప్పకుండా ఈ కార్యము జరిగిద్ది. దాన్ని మీకు రెఫరెన్సులు చూపించవచ్చు. అన్నా మీ మీరు చెప్తారు కదన్నా, మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడో వచనంలో నమ్మిన వాళ్ళు చేతులుంచినప్పుడు రోగులు స్వస్థత పొందేదరని ఉంది కదా, మరి చేతులుంచుట ద్వారానేగా స్వస్థత? నాకు తెలుసు మీరు డైలాగ్ వేస్తారని నాకు తెలుసు, ఉంది. దానికంటే ముందు మీకు కొన్ని రెఫరెన్సులు చూపిస్తుందా? సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం, సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవయో వచనం ఒకసారి చదువు.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము.
ఇంట్రెస్ట్గా వినండి, ఎవరు దీన్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్.
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము.
ఏంటి ఆయన మాటలంట, దేవుని మాటలు.
నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
అద్దుగో, దొరికిన వారికి అవి జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆరోగ్యము మనకు అనుగ్రహించేది ఏది? దేవుని వా సర్వ శరీరమునకు. మళ్ళా కంటికో ముక్కుకో చెవుకో చేయికో కాదు, టోటల్ బాడీ, సర్వ శరీరమునకు ఆరోగ్యము దయచేయునది దేవుని వాక్కు. మరో చోట రాయబడి ఉంది, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అంటాడు.
నూట ఏడవ కీర్తన, నూట ఏడవ కీర్తన ఇరవై వచనం చదువు.
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
అదుగో, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. అక్కడ చూడు వాక్కు. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు బాగు చేసింది ఏమిటి? సర్వ శరీరానికి ఆరోగ్యం ఇచ్చేదేంటి? పెద్దగా చెప్పండి అండి, మీకు వాక్కు రావట్లేదు ఏంది? వాక్యం వండు కొద్దిగా. అవునా? ఆయన వాక్కు, ఆయన మాట, ఈ రెండు చోట్లేనా? ఇంకా బోల్డ్ అన్ని చోట్ల ఉంది. ఆయన వాక్కు స్వస్థపరుస్తుంది, ఆయన వాక్కు జీవాన్ని దయచేస్తుంది. తన వాక్కును పంపి ఆయన కార్యాలను జరిగించే దేవుడై ఉన్నాడు. ఆయన మాట సెలవీయగా అలాగూ జరిగెను. ఓకేనా? వీటన్నిటికంటే ఇంకా సూపర్ సూపర్ వచనం చూపిస్తా. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం. దయ్యం పట్టిన కొడుకుని తీసుకొచ్చాడు తండ్రి యేసు ప్రభు దగ్గరికి. ప్రభువా, నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను వీణ్ణి, వాణ్ణి ఆ దయ్యాన్ని ఎళ్ళగొట్టి వాణ్ణి బాగు చేయటం వాళ్ళ వల్ల కాలేదు, నీ వలనైనా ఏమన్నా అయితే వీణ్ణి బాగు చేయి అని అన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. ఇది ఇంకా పెద్ద మాట. ఇందులో సర్వ శరీరానికి ఆరోగ్యం మాత్రమే కాదు, ప్రతి విషయములోనూ సాధ్యమే అన్నాడు. ఇది చాలా భయంకరమైన మాట. అసాధ్యం అన్నది లేని వ్యక్తులు ఇద్దరు. ఒకటి దేవుడు. దేవుడికి అసాధ్యమైంది ఏమైనా కలదా? లేదు. తర్వాత దేవుణ్ణి నమ్మినవాడు, దేవునికి అసాధ్యమైనది లేదు. అలాగే దేవుని వాక్కును నమ్మి విశ్వసించిన వానికి కూడా అసాధ్యమన్నది లేదు. కొడితే గట్టిగా. ఓకేనా? ఇప్పుడు యేసు ప్రభు వారు వాని నమ్మకంతో అవసరం ఏముంది? ఆహా వచ్చావా, టచ్ పో ఇక పో అనొచ్చు, లేకపోతే ఇదిగో తాకాను పో అనొచ్చు, లేకపోతే ఇంకొకటి అనొచ్చు, వచ్చావుగా ఇంక అయిపోయింది పో అనొచ్చు. కానీ అలాగ అంటల్లా ఆయన, నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. ఏమి నమ్మాలి? ఏమి నమ్మాలి?
ఆయన మాటలను నమ్మాలి, ఆయనను నమ్మాలి, ఆయన వాక్కును నమ్మాలి, ఆయన మాటల యందు విశ్వాసం ఉంచాలి. ఎన్ని చోట్లుందనుకున్నావు ఈ మాట? యోహాను సువార్త పదిహేను ఏడులో నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడగండి, అవి మీకు అనుగ్రహించబడతాయి అన్నాడు. ఇక్కడ ఏది ప్రధాన పాత్ర పోషిస్తుంది? దేవుని మాట, దేవుని వాక్కు. ఎంతమందికి అర్థమైంది? నిన్ను బాగు చేయటానికి నీ దగ్గరకు దేవుడు పంపే వాక్కును నువ్వు పెడచెవిని పెట్టి, కూటమైనాక వెనక్కి వస్తే నేను నీ నెత్తి మీద చెయ్యి పెడితే ఏం ఒరిగిద్ది, నీ బొంద నా బొంద? అది నేను చెప్పాలనుకుంది. దేవునికి స్తోత్రం. అసలు పాయింట్ ఇది. నిన్ను బాగు చేసేది షాలేం రాజు అనేవాడి చెయ్యి కాదు, జీవము గల దేవుని వాక్కు. ఒకటో అది నీకు బాగా మైండ్కి ఎక్కాలి ఇది. ఆ వాక్కు ఎంత శక్తి గలదంటే అది నీ హృదయంలోగా నువ్వు తీసుకోగలిగితే నేను నీ మీద చేతులుంచే నిమిత్తం లేకుండా నేను హీల్ అయిపోతావు. నేను నీ మీద చెయ్యి ఉంచి నీ మామిడికేసి బాధాల్సిన అవసరంలా. ఈ మాటలు వింటూ వింటూ ఉండగానే నువ్వు హీల్ అయిపోతావు, స్వస్థత పొందుతావు. తెలుసా నీకు ఆ సంగతి? చాలామంది అనుకుంటారు యేసు ప్రభు ముట్టే బాగు చేశాడని. ముట్టి కాదు, ఆయన వాక్కు ద్వారా బాగు చేశాడు. అలాగన విశ్వసించిన వాడిని పెద్దగా మెచ్చుకున్నాడు యేసయ్య. శతాధిపతి ఏమన్నాడో తెలుసా? మాట మాత్రము సెలవిమ్ము, మా బ్రతుకు మారిపోతుంది. మాట మాత్రము సెలవిమ్ము, మాకు విడుదల దొరుకుతుంది.